Praise the lord. ప్రభు పేరిట అందరికీ వందనాలండి. ఈరోజు ముంబైలో బాగా వర్షం పడుతుంది. టూ డేస్ నుంచి ఎడతెరిపి లేకుండా పొద్దున్నుంచి సాయం దాకా ముంబైలో వర్షం పడతానే ఉంది. క్రీస్తు సువార్త చేయడానికి అవకాశం చాలా తక్కువగా ఉంది. బయట బాగా వర్షం పడుతుంది, రోడ్లన్నీ జలమయం అయిపోయాయి. ఇది ముంబైలోని దాదర్ ఏరియా, ముంబైలోని దాదర్ ఏరియా. అవకాశం వస్తే క్రీస్తు సువార్త చేసే విధంగా ప్రయత్నం చేస్తామండి. Praise the lord. Amen.
শুধু বৃষ্টি হয়েই যাচ্ছে अच्छा নটায়।
Praise the lord అండి. ఈ క్రీస్తు సువార్తకు సంబంధించి
আমার, হ্যাঁ
ఈ లాంగ్ ఈ తెలుగులో ఉన్న మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేది మరాఠీ హిందీలో ట్రాన్స్లేట్ చేసి
হয়ে গেল, কালকে হয়ে গেল। অরবিন্দ ভারতী জয়েন্ট জোনাল হলো, ঠিক আছে। অনেক কাঠখড় পুড়িয়ে অরবিন্দ ভারতীকে করলাম, প্রচেষ্টা চেষ্টা
ఇవన్నిటిని మరాఠీలోకి ట్రాన్స్లేట్ చేసి ఇవి జిరాక్స్ తీసుకొని జిరాక్స్ తీసుకొని క్రీస్తు సువార్త ముంబైలో చేయడానికి రెడీ అవుతున్నాం.
ঠিক আছে। আমার বড় নেতা কিন্তু এখন অরবিন্দ ভারতী, আমার নেতা, আমার বড় নেতা। তুমি তো আছো আমার ইয়ে বড় ম্যানেজার, কিন্তু নেতা হলো, বড় নেতা হলো অরবিন্দ ভারতী এখন West Bengal.
Please pray for me. Thank you. Praise the Lord. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ప్రజెంట్ ముంబైలో ఉన్నాను. ముంబై మా ముంబైలో ఉన్నాను. దేవుని సువార్త నేను చేద్దాం అనుకుంటే నిన్నంతా బాగా వర్షం పడుతుంది ముంబైలో. ఈరోజు చేద్దామన్నా కూడా బాగా వర్షం పడుతుంది. నేను దేవునికి దేవునికి సంబంధించి ఇచ్చే పత్రాలను తెలుగులో ఉన్నాయి కదా, తెలుగులో ఉన్నాయి తమిళ మరాఠీలో ట్రాన్స్లేట్ చేస్తున్నాను. మరాఠీలో ట్రాన్స్లేట్ చేసి అవి జిరాక్స్ తీసిచ్చి ఇక్కడ క్రీస్తు సువార్త చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే రాస్తున్నా అదంతా మరాఠీలోకి లాంగ్వేజ్లోకి, తెలుగు నుంచి మరాఠీలోకి క్రీస్తు సువార్తలో ఉన్న కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ని పేపర్ మీద రాసుకొని అవి జిరాక్స్ తీసిచ్చి అది ముంబైలో సువార్త చేద్దాం అనుకుంటున్నాను.
হ্যাঁ মুখার্জি বাবু, গুড মর্নিং। তোমার শরীর খুব খারাপ শুনলাম, আমার প্রিয় আর এম এর শরীর খবরের নেওয়ার জন্য ফোন করলাম।
ప్రైజ్ the lord. Thank you. ఈరోజు ప్రైజ్ the lord. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ప్రజెంట్ ముంబైలో ఉన్నాను. ముంబై మా ముంబైలో ఉన్నాను. దేవుని సువార్త నేను చేద్దాం అనుకుంటే నిన్నంతా బాగా వర్షం పడుతుంది ముంబైలో. ఈరోజు చేద్దామన్నా కూడా బాగా వర్షం పడుతుంది. నేను దేవునికి దేవునికి సంబంధించి ఇచ్చే పత్రాలను తెలుగులో ఉన్నాయి కదా, తెలుగులో ఉన్నాయి తమిళ మరాఠీలో ట్రాన్స్లేట్ చేస్తున్నాను. మరాఠీలో ట్రాన్స్లేట్ చేసి అవి జిరాక్స్ తీసిచ్చి ఇక్కడ క్రీస్తు సువార్త చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే రాస్తున్నా అదంతా మరాఠీలోకి లాంగ్వేజ్లోకి, తెలుగు నుంచి మరాఠీలోకి క్రీస్తు సువార్తలో ఉన్న కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ని పేపర్ మీద రాసుకొని అవి జిరాక్స్ తీసిచ్చి అది ముంబైలో సువార్త చేద్దాం అనుకుంటున్నాను.
হ্যাঁ মুখার্জি বাবু, গুড মর্নিং। তোমার শরীর খুব খারাপ শুনলাম, আমার প্রিয় আর এম এর শরীর খবরের নেওয়ার জন্য ফোন করলাম।
Praise the lord. Thank you. ఈరోజు.
థర్డ్ క్వార్టర్ ఇన్సెంటివ్ అప్పుడు లోకల్ వాళ్ళతో అడిగాలి కదా అంటాడు.
आहे. बारा बजकर अडतीस मिनट की कल्याण जाने वाली तेज लोकल आज देरी से आने की संभावना है।
థర్డ్ క్వార్టర్ ఇన్సెంటివ్ గురించి
प्लॅटफॉर्म क्रमांक दहा वर येणारी लोकल बारा वाजून त्रेचाळीस मिनिटांची कसाऱ्याला जाणारी जलद लोकल आहे.
వీళ్ళు ఆల్ ఇండియా కమిటీ కన్వీనర్ అంటాడు.
ही लोकल कुर्ला, घाटकोपर, मुलुंड, ठाणे, दिवा, डोंबिवली, कल्याण या स्थानकांवर थांबेल.
మాట్లాడినా మాట్లాడినాం కానీ మీతో మాట్లాడినప్పుడు పని కానప్పుడు వాళ్ళతో అడిగాలి కదా అంటాడు.
पुढे सर्व स्थानकांवर थांबेल. प्लॅटफॉर्म.
భగవాన్ పత్రం వల్ల జరిగింది देखो.
అది వాళ్ళు సంతకాలు చేయలేదు వాళ్ళు. అదే వస్తుంది మన ఇది జబ్బు వస్తుంది ఇది వీటి వల్ల. మన అట్లా వాడు మన
చెప్తా లాగన్నా చెప్తాలే.
తమ్ముడు
ఏమంటావు?
థర్డ్ క్వార్టర్ ఇన్సూరెన్స్ అప్పుడు లోకల్ వాళ్ళతో అడిగాలి కదా అంటాడు.
बारह बजकर अड़तीस मिनट की कल्याण जाने वाली तेज लोकल आज दिल्ली से आने की संभावना है।
థర్డ్ క్వార్టర్ ఇన్సూరెన్స్ గురించి
प्लेटफॉर्म क्रमांक दहा वर येणारी लोकल दादरपासून बेचाळीस मिनिटांची कसाराला जाणारी जलद लोकल आहे.
వీళ్ళు ఆల్ ఇండియా కమిటీ కన్వీనర్ అంటాడు.
ही लोकल कुर्ला, घाटकोपर, मुलुंड, ठाणे, दिवा, डोंबिवली, कल्याण या स्थानकांवर थांबेल.
మాట్లాడిన మాట్లాడినాం కానీ మీతో మాట్లాడినప్పుడు పని కానప్పుడు వాళ్ళతో అడిగాలి కదా అంటాడు.
पुढे सर्व स्थानकांवर थांबेल. प्लॅटफॉर्म.
ఇవ్వండి
ఏమన్నా
లేదంటే హ్యాండ్ ఓవర్ కాలే.
అండి, ప్రభు పేరిట అందరికి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. అయితే కొంచెం చిన్న పని మీద నేను ముంబై వచ్చాను. ముంబై వచ్చిన తర్వాత ఇక్కడ సువార్త ప్రకటించడానికి మరాఠీ లాంగ్వేజ్ వాడతారు, భాష మరాఠీ లాంగ్వేజ్ లేదా హిందీ వాడుతుంటారు. దానికి సంబంధించి నేను ఏం చేశానంటే సువార్తకి సంబంధించి ఆ పత్రాలను తెలుగులో ఉన్న పత్రాలని మరాఠీలోకి రాసి వాటిని జిరాక్స్ తీసి నాకు సాధ్యమైనంత పది పదిహేను మందికి పంచానండి. మిగిలిపోయిన పత్రాలని ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనకి ఇచ్చాను. అంటే ఇది చర్చ్ అనమాట. ఈ చర్చిలో ఎవరైనా వస్తుంటారు కదా, ఈ చర్చి వచ్చిన వాళ్ళకి ఏమని, లేకపోతే ఈ పక్కన అన్ని జనులు ఉంటారు వాళ్ళకి ఏమని చెప్పి చెప్పాను. చర్చిలో వచ్చేవారు కదా, ఎందుకంటే దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళకి దేవుని గురించి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సువార్త అంటే దేవుణ్ణి తెలియని వాళ్ళకి చెప్పేది కాబట్టి ఇక్కడ ఉన్న ఇక్కడ ఎప్పుడు ఇక్కడే ఉంటాడు ఆయన, ముంబైలోనే దాదర్లోనే ఉంటాడు. ఆయనకేం చెప్పానంటే అన్ని జనులకి అంటే పక్కన టిఫిన్ కొట్టు కానీ ఇట్లా ఉన్నాయి, అక్కడ ఎవరైనా వస్తే వాళ్ళకి ఏమని చెప్పాను అన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ పత్రాలను తీసుకున్న ఉపయోగం ఉండదు, ఎందుకంటే మరాఠీలో రాసి జిరాక్స్లు అవన్నీ ఉపయోగం ఉండదు కాబట్టి ఆయన చెప్పి ఇక్కడ ఎవరైనా పత్రాలను పంచమని చెప్పి నేను చెప్పానండి. ఈయన ఆయన ఎప్పుడు ఇక్కడే ఉంటాడు. ఇది చర్చి. ఇది పదిహేడు వందల ముప్పై సంవత్సరాల చర్చి, ఇది చాలా ఫేమస్ చర్చ్.
ఒకటి ఉందండి ఇక్కడ ముంబైలో దాదర్ దగ్గర ఒక చర్చి ఉంటే ఈ సువార్త పత్రాలను ఇక్కడ పంచమని చెప్పని పెద్దానికి ఇచ్చాను నేను. ఈ పద్దానికి ఇచ్చే పద్దాన్ని పంచుతాను సువార్త పత్రాన్ని, ఎందుకంటే వేస్ట్ అవుతుంది ఇక్కడ. మళ్ళీ మరాఠా అంటే మనం ఆంధ్రాలో ఎవరు లేరు కాబట్టి ఇక్కడ దేవుని సన్నిధికి సంబంధించి ఉండిద్దని చెప్పని సువార్త పత్రాలు ఇక్కడ ఇచ్చానండి. ప్రైజ్ the lord, ఆమేన్.